హరి ఓం శ్రీ గురుభ్యో నమః. తత్వసారంలో మానసంబున భయము వీడన్నా, జగమునందున ఆత్మకన్యము ఏది లేదన్నా, ఆత్మ అంతట వెలుగుచుండా తాను ఎవడు ఇతరుడెవడు, నీ స్వరూపము చూసి నీవు భీతి నొందెదవేల నరుడా, తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. నీ మనసులో భయాన్ని వదిలిపెట్టు. వారు వీరు, మిత్రులు, శత్రువులు, పరులు, మరి నన్ను బాధించేవారు నాకు శత్రువులు అన్న భావం ఎప్పుడూ పెట్టుకోకు. ఎందుకంటే జగమునంతటా ఈ విశ్వములో అన్ని నామారూపాల నిండా ఆ పరమాత్మయే తప్ప అన్య వస్తువు ఏదీ లేదు. అంతటా ఆత్మస్వరూపమే, చైతన్య స్వరూపమే ప్రకాశిస్తూ ఉండగా నేను వేరు, వాడు వేరు, వీడు వేరు అనేటువంటి నీ భావం నీకు బంధానికి కారణమవుతుంది. పరమాత్మ తప్ప అన్యముగా ఇంకా ఎవ్వరూ లేరు. అట్టి పరమాత్మ ఎవరు అని చూస్తే అన్నిటినీ వేరువేరుగా తెలుసుకుంటూ ఉన్న అన్నిటినీ తెలుసుకోగలిగిన ఆ చైతన్య స్వరూపమైన ఎరుకయే. ఆ ఎరుక ఎవరు అంటే ఎవరిదంటే నాదే. నేనే ఎరుక రూపమునై ఈ సమస్త నామరూపముల నిండా వ్యాపించి ఉన్నాను. అయితే నేను దేహము నేనన్న భేదభావంతో చూడడం చేత వేరే దేహాలు వేరే వేరేగా ఉన్నాయని వారందరూ నాకు పరులనేటువంటి భావంతో చూడడం వల్ల నాకు భయం కలుగుతోంది, బాధ కలుగుతోంది, రాగద్వేషాలు కలుగుతున్నాయి. కానీ అన్ని నామరూపాల నిండా నిండి వెలుగుతున్న తెలివి స్వరూపమును నేనే అని నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో నీ కన్యముగా మరొక వస్తువు లేదు. ఎన్ని నామరూపములున్నా అన్నీ నా తెలివిలో ప్రకాశిస్తున్నటువంటి రూపములే తప్ప నన్ను విడిచి ఏదీ లేదు అని తెలుసుకుని నువ్వు హాయిగా సంతోషంగా ఉండు, భయరహితుడివై ఉండు అని సాధకుడికి శ్రీ స్వామివారు ప్రబోధ చేస్తున్నారు. ఈ ప్రబోధ మనకి చాలా చక్కటి సందేశాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనం లోకాన్ని చూస్తున్నాం కదా, ఈ లోకంలో ఈ లోకాన్నంతా ప్రకాశింపచేసేవాడు సూర్యుడు. ఈ లోకంలో గొప్ప ప్రకాశం ఏది అంటే సూర్యుడనే అంటాం, అవునా? కానీ సూర్యప్రకాశం కంటే గొప్ప ప్రకాశము నీ కన్నులలో ఉన్న చూపు.
కన్నులలో ఉన్న చూపు వల్లనే సూర్యప్రకాశం తెలియబడుతోంది, అవునా? మరి ఆ చూపుకి చూపేదా అంటే తెలివి స్వరూపమైన చైతన్య స్వరూపమైన నేనే ప్రకాశాలకెల్లా ప్రకాశాన్ని. నా ప్రకాశంలో దేహ ఇంద్రియ మనోబుద్ధులు ప్రకాశింపబడుతూ ఆ ప్రకాశంలో బాహ్య సూర్య చంద్ర తారావళులతో కూడిన ఈ విశ్వమంతా నానా విధాల రూపాలన్నీ ప్రకాశింపబడుతున్నాయి. అట్టి విశ్వప్రకాశకుడనైన నేను పరబ్రహ్మమునై ఉన్నాను. నన్ను వీడి ఏదీ లేదు, ఏది ఉన్నా అది నాకంటే వేరు కాదు అన్నటువంటి సత్య జ్ఞానాన్ని, గొప్ప ప్రబోధని మనకి ఈ పద్యం తెలియచేస్తుంది. ఇంత గొప్ప ప్రబోధన అందించినటువంటి శ్రీ సద్గురు వరేణ్యులకు అనేక అనేక నమస్సుమాంజలులు. హరి ఓం నమః.